ఇక్కడ మనం చిన్న రోడ్ నుంచి ఇప్పుడు చూడండి, చిన్న రోడ్ నుంచి పెద్ద రోడ్డుకి ఎంటర్ అవుతున్నాం. చూడండి, ఇప్పుడు ఫస్ట్ గేర్కి రండి bro. First of all first gear. Okay, చూసుకోండి, చిన్నగా క్లచ్ రిలీజ్ చేయండి. ఓకే, స్లోగా చూడండి, రైట్కి ఎవరైనా వస్తున్నారా లేదా చూడండి. చూడండి అటువైపు స్లోగా లెఫ్ట్ తిప్పండి బ్రో, తిప్పండి బ్రో, తిప్పండి.
లేరు.
ఇంకా లెఫ్ట్కి, లెఫ్ట్కి రండి, ఇంకా ఇంకా ఇంకా. ఓకే, ఇప్పుడు సెకండ్ గేర్కి రండి బ్రో. ఓకే, ఎనీ టైం ఇటువంటి రోడ్లు ఉండేటప్పుడు లెఫ్ట్ టు లెఫ్ట్ మెయింటైన్ చేయాలి. ఓకే, ఇప్పుడు మూవ్ అవ్వండి బ్రో. యాక్సెషన్, యాక్సెషన్, యాక్సెషన్ అవ్వండి బ్రో. థర్డ్ గేర్ అండి బ్రో. క్లచ్ మూసుకుని third gear. Okay okay, clutch release చేయండి బ్రో. యాక్సెషన్. ఇప్పుడు చూడండి, ఇప్పుడు రైట్కి line change అవుతాం. రైట్ సిగ్నల్ అవ్వండి బ్రో. మిర్రర్ చూడండి, ఎవరన్నా వస్తున్నారా?
లేరు.
చూడండి, ఇప్పుడు అలా రైట్కి వెళ్ళిపోండి. మన రైల్వే ట్రాక్ లైన్ ఎలా చేంజ్ అవుతుంది, ట్రాక్ మారుతుంది కదా ట్రైన్, అలాగా. ఓకే, ఇప్పుడు సిగ్నల్ ఆపాను బ్రో. యాక్సెషన్ ఇచ్చుకుని ఫోర్త్ గేర్, క్లచ్ మూసుకొని ఫోర్త్ గేర్. ఓకే, క్లచ్ release చేయండి బ్రో. యాక్సెషన్ చూడండి, ఆ డివైడర్కి మనకి ఒక పర్సన్ గ్యాప్ ఉంచుకోండి. ఎందుకంటే ఒకవేళ ఈ లెఫ్ట్ నుంచి అయినా వెహికల్ ఇటు వచ్చింది అనుకోండి, మనం సేఫ్గా రైట్ సైడ్ కొంచెం గ్యాప్ ఉంచుకుని మనం కొంచెం రైట్కి వెళ్ళొచ్చు అనమాట.
ఓకే.
ఓకే.